Pushpa 2 cinema shooting కొంత భాగం అయ్యాక అడ్డంకులు మొదలయ్యాయి. ఒక రకంగా చెప్పాలంటే గడ్డు పరిస్థితులు ఎదుర్కొంటోంది పుష్ప 2. అల్లు అర్జున్ పక్కన ఉన్న కేశవ అనే నటుడు మర్డర్ కేసులో ఇరుక్కున్నాడు. ఆయన లేకుండా కాంబినేషన్ కుదరదు. అది మొదటి అడ్డంకి. తర్వాత హెవీ బడ్జెట్ సినిమా 1-2 సార్లు ఆలోచించి తీశారు. అలా నిడివి తక్కువ తీయడం, దాన్ని ఎడిటింగ్లో తీయడం జరుగుతుంది. సినిమా ముగింపు అయ్యేసరికి నాగబాబు, నిహారిక ఎపిసోడ్ బ్రేక్ చేసిందనే టాక్ ఇండస్ట్రీలో ఉంది. అది ఎలాగంటే ఆంధ్ర ఎలక్షన్లో నంద్యాల అభ్యర్థికి నర్మగర్భంగా అల్లు అర్జున్ సపోర్ట్ ఇవ్వడమే. నీ వెనక నేనున్నాను అనేలా చేశాడు. అది చిరంజీవి అభిమానులకే కాకుండా పవన్ అభిమానులకు ఆశ్చర్యానికి గురిచేసింది. ఎందుకంటే టాలీవుడ్లో మొదటి నుంచి సినిమా హీరోను దేవుడుగా ఫ్యాన్స్ భావిస్తారు. తమ అభిమాన హీరో సినిమా విడుదలకు ముందు కటౌట్లు, పూలమాలలు, పాలాభిషేకం, గుండు గీయించుకోవడం వగైరా వంటి చేసేవారు. దేనికైనా అండదండగా ఉండేది అభిమానులే. ఇక చిరంజీవి ఇండస్ట్రీ వచ్చాక డాన్స్తో అందరినీ ఆకట్టుకునేలా చేశాడు. ఆయన్ని ఆదర్శంగా తీసుకున్న మేనల్లుడు అల్లు అర్జున్ క్రమేణా ఆలోచనలు మారాయి. మెగా కాంపౌండ్ వాడిగా ఎంతవరకు ఉండగలను, తనకంటూ ఒక స్టైల్ తెచ్చుకోవాలని గతంలో వార్తలు వచ్చాయి. తనకంటూ ఫ్యాన్ బేస్ క్రియేట్ చేసుకునేలా పలు సినిమాలు చేశాడు. రాను రాను అల వైకుంఠపురంలో హైప్ వచ్చింది. దాన్ని బేస్ చేసుకుని పుష్ప సినిమా దర్శకుడు సుకుమార్ యూత్ ఐకాన్ బిరుదు ఆపాదించాడు. ఆ బలంతో నిదానంగా అల్లు స్టూడియోస్ ను నెలకొల్పారు. అల్లు ఆర్ట్స్ కూడా బ్యానర్ స్థాపించేలా చేశాడు. అయితే ఈ క్రమంలో పవన్ కళ్యాణ్ ఎన్నికల్లో నిలబడితే అల్లు అర్జున్ వ్యతిరేక పార్టీకి ఇచ్చిన సపోర్ట్ చేయడంతో సోషల్ మీడియాలో నెగటివ్ గా మారింది. మెగా కుటుంబంలో నెగటివ్గా ఉండేది నాగబాబు మాత్రమేనని విశ్లేషకులు అంచనా వేశారు. మెగా కుటుంబంలో ఎవరిపైనా ఏది మాట్లాడినా ముందు రియాక్ట్ అయ్యేది నాగబాబు మాత్రమే. దానివల్ల చాలాసార్లు వ్యతిరేకత తెచ్చుకున్నాడు కూడా. మా ఎన్నికల్లో అది మరింత ముదిరింది. మరి ఈ విషయాన్ని పక్కన పెడితే పవన్ కళ్యాణ్ ఎన్నికల్లో పోటీ చేస్తున్న టైంలో అల్లు అర్జున్ ఇచ్చిన స్టేట్మెంట్తో మన వాళ్ళు ఎవరు, బయట వారు ఎవరు అనేది ఇప్పుడు తెలిసిందని నాగబాబు చేసిన ట్వీట్ పెద్ద ఎఫెక్ట్ వచ్చేలా చేసింది. దాంతో అభిమానులు పూర్తిగా అల్లు అర్జున్ను వ్యతిరేకంగా మారారు. దానికి తోడు మరొక కీలకమైన అంశం ఏంటంటే పుష్ప 2లో నిహారిక నటించింది. కొంత భాగం పూర్తయ్యాక ఆంధ్ర ఎలక్షన్లు రావడంతో అల్లు అర్జున్ స్టేట్మెంట్ మెగా ఫ్యామిలీలో వ్యతిరేకత రావడం జరిగింది. ఆ తర్వాత నిహారిక కంటిన్యూ షెడ్యూల్ చేయకుండా వాయిదా వేసిందనే ఫిలిం నగర్ టాక్ వస్తుంది. దాంతో పుష్ప సీక్వెల్ సినిమా విడుదలకు బ్రేక్ పడింది. ఆమె పాత్రను తీసేసి మరో నటితో చేయించడానికి దర్శకుడు సిద్ధమయ్యాడు. మరి ఆ పాత్రను సాయి పల్లవి చేస్తుందా, మరొకరు చేస్తున్నారా అనేది ఇంకా క్లారిటీ లేదు. దాంతో ఆగస్టులో జరగాల్సిన రిలీజ్ తప్పనిసరిగా వాయిదా వేయాల్సి వచ్చింది. దానికి తోడు ఎలక్షన్ల ఎఫెక్ట్తో విడుదలకు దగ్గర పడినా కొనేవారు వెనుకంజ వేస్తూ ఉన్నారు. అందుకే మరోసారి వాయిదా వేయాల్సి వచ్చింది. మొత్తంగా చూస్తే పుష్ప 2 ఒకవేళ ఆడకపోతే నష్టపోయేది అల్లు అర్జున్ కాదు, నిర్మాత, దర్శకులు, టెక్నీషియన్కే బాధపడాల్సి వస్తుంది. కోట్లు పెట్టి తీసిన నిర్మాతకు ఈ సినిమా ఒకవేళ పెద్ద లాస్ తెచ్చిపెడితే దాన్ని ఆలోచించే స్థాయిలో నిర్మాతలు లేరు. ఏది ఏమైనా అన్నీ సవ్యంగా జరిగి విడుదలకు నోచుకోవాలని పలువురు ఆకాంక్షిస్తూ ఉన్నారు.